మంచిర్యాల జిల్లాలో సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించిన బస్తీబాట కార్యక్రమంలో వెలుగులోకి వస్తున్న సమస్యలు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని కేకే టూ యాపిల్ మొదటి వార్డు ఎస్సీ కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సమస్యలపై బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీబాట కార్యక్రమంలో భాగంగా సంఖ్య రవి సిపిఎం జిల్లా కార్యదర్శి, దూలం శ్రీనివాస్ సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పర్యటించారు. పర్యటనలో ఇక్కడ నివాసం ఉంటున్న నిరుపేద ప్రజలను కలుసుకొని వారి సమస్యలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ మురుగునీరు పోవడానికి సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక మురుగునీరంతా ఎక్కడికక్కడ మురుగునీరు నిల్వ ఉండటం వల్ల విపరీతమైన దోమలు పెరిగి నరకయాతన అనుభవిస్తున్నామని తెలిపారు. అలాగే రోడ్ల సౌకర్యం లేదు. ప్రజలు మురుకు కూపంలో తీవ్ర ఇబ్బందులు పడుతూ జీవిస్తున్నారు. దరఖాస్తులు పెట్టుకున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు గాని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయలేదు. అంతేకాకుండా చెట్లు పెరిగి కరెంటు తీగలపై ఎప్పుడు విరిగి పడతాయో తెలియని పరిస్థితి. దీనిపై ఏఈకి ఫిర్యాదు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదని తెలిపారు. యాభై కుటుంబాలు ఉంటున్న కాలనీలో చాలా మందికి రేషన్ కార్డులు లేక ఒంటరి మహిళలకు పెన్షన్ మంజూరు రావడం లేదని, అలాగే కేకే టూ ఓసీ ఆఫీసు వద్ద రిక్వెస్ట్ బస్టాప్ లేక కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఇప్పటికైనా పాలకులు, సంబంధిత అధికారులు దళితవాడనే వివక్షను చూపించకుండా కనీస సౌకర్యాలను ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నామన్నారు. లేకుంటే సమస్యల పరిష్కారం కోసం నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపాలిటీ పరిధిలోని ఒకటో వార్డు ఎస్సీ బస్తీలో పర్యటించి ప్రజలతో మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వాళ్ళంతా దళితులు. కానీ దళిత కాలనీ చూస్తుంటే కావాలనే పాలకులు వివక్షత పాటిస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ మొత్తం మురికి కాలువలన్నీ నిండుగా పోయి మురుగునీరంతా వెళ్లకుండా ఎక్కడిదక్కడ నిలిచిపోవడం మూలంగా దోమలు, ఈగలు, దుర్వాసన వెదజల్లి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, రోగాలు పెరిగిపోతున్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వం ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నది, ఈ ప్రభుత్వం డబుల్ బెడ్ మన ఇందిరమ్మ ఇల్లు అన్నది. కానీ ఆ ప్రభుత్వం ఇల్లు ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం ఇల్లు ఇవ్వలేదు. ఈరోజు ఇల్లు వస్తుందనే ఆశతోని పేదలు కూలిపోయినటువంటి గుడిసెలల్లో కూడా వాళ్ళు నివాసం ఉంటున్నారు. కట్టుకునే శక్తి లేదు, వాళ్ళకి తినడానికి తిండే లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రజలు జీవిస్తున్నారు. ఇక్కడ రోడ్డు వేయాల్సి ఉంది, ఆ రోడ్డు కూడా వేయడం లేదు.
కరెంటు తీగలు మీద చెట్లు విరిగిపడి కరెంటు పోల్లు తీగలు తెగిపోతాయనంటే కనీసం కరెంటు అధికారులు ఆ చెట్లను తొలగించేటువంటి పని, కొమ్మలు తొలగించేటువంటి పని కూడా చేపట్టలేదు. మొత్తంగా చూస్తే దళిత కాలనీలో అభివృద్ధి చేయకుండా దళితులు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నటువంటి ఒక కుట్ర ఏమన్నా ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ చేస్తున్నారా ఏంది అన్నట్టుగా మాకు ఈ కాలనీలో పర్యటన చేసిన సందర్భంగా అర్థమైంది. ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు, పోరాటాలు చేయవలసి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.